తాలింపు అయితే ఇలా పెట్టుకోవాలండి. ఈరోజు అయితే మా ఇంట్లో కర్రీ వచ్చి దీన్ని ఆనపకాయ పులుసు అంటారండి. మా సైడ్ అయితే ఇలా పెట్టుకుంటాం. ఈ ఆనపకాయలు అయితే ముందు ముక్కలు ఇలాగా ముక్కల కింద కోసుకుని, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకుని కుక్కర్లో ఉడకబెట్టుకుని, అవి ఉడికిపోయాక పులుపు పిండుకుని బెల్లం ముక్క వేసుకోవడమే. ఇది అలా మరిగిపోద్ది. దీన్ని తాలింపు అయితే పెట్టుకోవాలి. పులుసు అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. శనగపప్పు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి బాగా వేపుకోవాలండి. వేగిపోయాక తాలింపు వేసేసుకోవాలి. ఈ పులుసు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.